అన్నమయ్య జిల్లా RAYACHOTY ప్రజలకు అందరికీ ఈరోజు ఒక విషయం గురించి మాట్లాడదలుచుకున్నాను. నిన్న పీలేరులో జరిగిన సభలో మన ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పడం జరిగింది. 3 తాలూకాలకు 4 తాలూకాలకు ఒక జిల్లా ఇచ్చేయడం అనేది చెబుతున్నారు. కేవలం గెలుపు కోసం జిల్లాలు మార్చేయడము, ప్రతి ఎలక్షన్కు ఒక జిల్లాలుగా మార్పిడి చేయడం కుదరదు. అది నోటిఫికేషన్ రావాలా, అన్నీ జరిగాకే అవి జరుగుతాయని ప్రజలందరికీ తెలుసు. అయినా మభ్యపెట్టడం ఆయన స్థాయికి మంచిది కాదని, ఈ స్థాయిలో ఈ మాటలు మాట్లాడడం ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నామని. అలాగే ఈరోజు అలిమాబాద్ ఏరియాలో మైనార్టీ మహిళలు కేవలం వంటింటికే పరిమితం అనే నానుడిని తలదన్ని ప్రజల్లో ప్రజా సమస్యల్లో ఎప్పుడూ ముందుండే శ్రీ పర్వీన్ గారిని ఈరోజు జిల్లా మైనార్టీ విభాగం ప్రధాన కార్యదర్శిగా నియమించడం మనం ఎంతో ఆనందపడుతున్నాము. ఈరోజు ఈ వీధికి ఒక రోడ్డు, ఆ కాలువ మీద రోడ్డు, వీధిలో ప్రతి ఇంటికి ఒక కుళాయి, ప్రతి వీధిలో లైటింగ్ అంతా వచ్చేదానికి ఆమె ముందుండి కొట్లాడడం, ఆమె పోరాట పందా చూసి ఆమె రాజకీయాల్లో ఉంటే బాగుంటుందని నేనే ప్రపోజ్ చేయడము, ఆమె వద్దన్నా ప్రపోజ్ చేయడం వల్ల నేను మైనార్టీ జిల్లా నాయకుడు మహమ్మద్ గారు ఇద్దరూ కలిసి ఆమెను ప్రపోజ్ చేయడం, ఆమెకు ఈ పదవి రావడం, ఈ పదవి కోసం ఆమె అహర్నిశలు కృషి చేస్తాదని ఆమె పట్టుదల చూసి నేను భావిస్తున్నాను. ఆమె పట్టుదల గ్యారంటీగా మన పార్టీ కోసం బాగా తిరిగి కష్టపడుతుంది. మైనార్టీ మహిళల్లో కూడా డైనమిక్ నాయకురాళ్ళు ఉన్నారని ఆమె వల్లే మీకు తెలుస్తుందని తొందరలో ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముఖ్యమంత్రి మాటలకు నేను జిల్లా 3 తాలూకాలకు ఒక జిల్లా ఇవ్వడం అనే దాన్ని నేను ఖండిస్తున్నాను. ఈ పదవి వచ్చేదానికి సహకరించిన మైనార్టీ జిల్లా అధ్యక్షుడు మహమ్మద్ గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, అలాగే ఎంపీ మిథున్ రెడ్డి గారికి, అలాగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.